Praise the Lord. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము ప్రశ్నలు జవాబులు. ఫస్ట్ వన్, ఇశ్రాయేలు ఎందుకు కట్టడలను విధులను నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశములో వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను? Ans:మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందినట్లు. నెక్స్ట్ వన్, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా డాష్ గల డాష్ దేవుడు. Ans:అద్వితీయుడగు యెహోవా. నెక్స్ట్ వన్, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను డాష్. Ans:ప్రేమింపవలెను. నెక్స్ట్ వన్, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ డాష్ నీ యొద్ద ఉండవలెను. Ans:హృదయములో. నెక్స్ట్ వన్, కట్టడలు విధులు నీ కుమారులకు ఎప్పుడు అభ్యసింప చేయవలెను? Ans:నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడును త్రోవను నడిచినప్పుడును పండుకొనున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. నెక్స్ట్ వన్, కట్టడలు విధులను నీ చేతికి ఎలా కట్టుకొనవలెను? Ans:సూచనగా కట్టుకొనవలెను. నెక్స్ట్ వన్, కట్టడలు విధులు కన్నుల నడుమ డాష్ వలె ఉండవలెను. Ans:బాసికము వలె ఉండవలెను. నెక్స్ట్ వన్, కట్టడలు విధులు ఎక్కడ రాయవలెను? Ans:నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గవనముల మీదను రాయవలెను. Ans:నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి ఏమి ఇచ్చును? Ans:నీవు కట్టని గొప్పవగు మంచి పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకిచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొంది. నెక్స్ట్ వన్, దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను డాష్ నీవు జాగ్రత్త పడుము. Ans:యెహోవాను మరవకుండా జాగ్రత్త పడుము. Thank you. Praise the Lord.